ఫ్రెండ్స్, ఈరోజు జరిగినటువంటి టెట్ ఎగ్జామ్లో వచ్చినటువంటి ప్రశ్నలు ఏ విధంగా ఉన్నాయనేది నేను క్లియర్గా అయితే చూపిస్తా. ఖచ్చితంగా మీరు వీడియోని అయితే లైక్ చేయండి. మన ఛానల్ని కొత్తగా వస్తే మాత్రం సబ్స్క్రైబ్ చేసుకోండి. ఫస్ట్ చూడండి, పూసల చట్రంతో బోధించేది కానిది ఏందని ఇక్కడ సంకలనం, వ్యవకలనం, స్థానిక విలువలు ఈ విధంగా అయితే ఇవ్వడం జరిగింది. ఇలాంటి క్వశ్చన్ అయితే వచ్చింది. ఇంకొకటి ఏంటంటే స్కందము యొక్క అర్థం ఏందని అడిగారు. దానికి అర్థము కొమ్మ, భాగం అనే అర్థం. కార్యం అని ఇచ్చి మనకు వికృతి పదాన్ని అడగడం జరిగింది. కార్యంకు కర్జం అనేది రైట్ ఆన్సర్. ఈ బహుళకంపై మ్యాథ్స్కి రిలేటెడ్గా బహుళకం అనే క్వశ్చన్ అయితే వచ్చింది. ఆ తర్వాత రక్షక తంత్రాలు ఎన్సిఎఫ్ రెండు వేల ఐదు ఎన్సిఎఫ్ రెండు వేల ఐదు గురించి దాదాపుగా మనకు జరుగుతున్న టెట్ ఎగ్జామ్ ఫస్ట్ నుంచి కూడా దీనిపై క్వశ్చన్లు వస్తున్నాయి. అట్లనే ఆర్టీ రెండు వేల తొమ్మిదికి సంబంధించిన క్వశ్చన్ కూడా ఈరోజు వచ్చింది. తర్వాత ఏడి యొక్క భాజనీయత సూత్రం ఏందని అడిగారు. తర్వాత బార్వడ్డీ చక్రవడ్డీకి తేడా ఏముంది? అట్లనే వైరస్ల వల్ల వచ్చే వ్యాధి ఏదని కింద ఆప్షన్స్లో ఎయిడ్స్, కలరా, మలేరియా ఈ విధంగా ఇవ్వడం జరిగింది. తెలిస్తే ఖచ్చితంగా మీకు ఆన్సర్ని కూడా కామెంట్ రూపంలో తెలియజేయండి. తర్వాత పేరు అనే పదానికి నానార్థం కానిది ఏందని కింద ఆప్షన్స్ ఇచ్చారు. కాకపోతే మనకు పేరు అనేదానికి నానార్థాలు తెలుసుంటే కానిది ఏదనేది మనం గుర్తించడానికి ఉంటుంది. పేరు అనేదానికి నానార్థాలు చూస్తే నామధేయం, కీర్తి, అధికం, హారం ఇవన్నీ కూడా నానార్థాల కిందకి వస్తాయి. అట్లనే మ్యాథ్స్ రిలేటెడ్గా స్తూపం, శంకువు, వక్రతల వైశాల్యం గురించి అడిగారు. ఆ తర్వాత పరిపూర్ణ వర్గం దీనికి సంబంధించిన ఒక క్వశ్చన్ అయితే వచ్చింది. తర్వాత నరసింహ శతకం యొక్క కర్త ఎవరు, ఈ విధమైన తెలుగు క్వశ్చన్కి సంబంధించి వచ్చింది. ప్రాస నియమం లేనిది ఏంది అని అడిగారు, అది ఆట వెలది. ఇక ఒక పద్యం ఇవ్వడం జరిగింది. చదువని వానెజ్ఞండు అనే ఈ పద్యం ఇచ్చిండ్రు. ఇది పోతన రాసినటువంటిది, ఫిఫ్త్ క్లాస్లో ఉన్నటువంటి పద్యం. ఈ పద్యం ఇచ్చి ఐదు క్వశ్చన్లు ఇచ్చారు. ఈ ఐదు క్వశ్చన్లు కూడా సింపుల్గా ఉన్నాయని మనం ఎగ్జామ్ రాసిన మిత్రులు అయితే చెప్పడం జరిగింది. తర్వాత కాలుడు అని వ్యుత్పత్తార్థం అడిగిరట. ఈ విధంగా అయితే మనకు క్వశ్చన్లు అడగడం జరిగింది ఫ్రెండ్స్. ఇంకా మీకు తెలిసిన ఏమన్నా ఉంటే ఖచ్చితంగా కామెంట్ రూపంలో తెలియజేయండి. ఆ విషయాన్ని కూడా మీతో చూసే వాళ్ళందరికీ కూడా యూజ్ అవుతుంది. మీరే ఎగ్జామ్ రాసున్నా కూడా, లేకపోతే మీ ఫ్రెండ్స్ దగ్గర తెలుసుకొని ఇందులో కవర్ కానీ ఏమైనా క్వశ్చన్ ఉంటే కూడా కింద ఆ కామెంట్ రూపంలో తెలియజేయండి. ఆ క్వశ్చన్ కూడా వాళ్ళు తెలుసుకుంటారు మన సబ్స్క్రైబర్స్ అందరూ. Thank you friends. వీడియోని అయితే లైక్ చేయండి. ఖచ్చితంగా ఇట్లనే ఆదరిస్తూ ఉండండి. ఖచ్చితంగా మీకు అప్డేట్స్ అందిస్తూనే ఉంటాను. Thank you.